చెప్పడం, ఎందుకంటే ఇంకా తట్టుకోలేక ఒక రోజు వచ్చింది, ఏందో పని పని ఏంటి పంచాయతీ చెప్పు అన్నాడు. అయ్యా నా పరిస్థితి ఇదయ్యా, నాకు అన్యాయం జరిగిపోయిందా. ఎవడమ్మా నీకు అన్యాయం చేసింది? ఫలానోడు. పదా ఆడి సంగతి తెలుస్తా, వాడికంటే నీ బాధ భరించలేకపోతున్నాను నేను, నీ బాధ భరించలేదు, పదా అని చెప్పేసి పోయి ఏం చేశాడంట ఏం చేశాడంట నేను దేవుని గౌరవించను, మనుషుడు గౌరవించను, కానీ ఈ స్త్రీ నన్ను ఎప్పటికప్పుడు బాధిస్తుందిరా, నన్ను చంపుతుందిరా బాబు నాన్న. అందువల్ల ఆమె కోరిక తీర్చకపోతే ఆమె నన్ను ఇబ్బంది పెట్టేస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ, వెళ్ళి న్యాయం చేసేస్తాను అని న్యాయం మొట్టమొదటి న్యాయం చేశాడేమో క్యాండిడేట్. విసుగక ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటి అంటే, నీకు ఒకవేళ అన్యాయం జరుగుతుంది, నీకు విరోధముగా గుంపు కూడారు, శత్రులు కూడారు, ఎన్నన్నా జరగని, నువ్వు ప్రార్థన చేయి, వాళ్ళందరూ నీ పక్షపు వారు అవుతారు. వారందరినీ పక్షపు